iBomma అంటే ఒకప్పుడు అన్ని తెలుగు సినిమా అభిమానులకి తెలిసిన వెబ్సైట్. కానీ ఆ వెబ్సైట్ వెనక ఉన్న వ్యక్తి ఎవరో తెలుసా? అతనే iBommaRavi, ఒక పైరసీ కింగ్. రోజుకి లక్షల మంది సినిమా డౌన్లోడ్ చేసేవారు. అంటే నెలకు ఈ వెబ్సైట్ యాడ్స్ ద్వారా వచ్చే సంపాదన కనీసం 1.5 నుండి 3 కోట్ల రూపాయలు. అది కూడా పూర్తిగా అక్రమంగా. అంత డబ్బు వచ్చేది ఎలా? ప్రతి మూవీ రిలీజ్ రోజు ఈ వెబ్సైట్ పైరసీ కాపీ పెట్టేసేది. లక్షల క్లిక్స్తో డాలర్లు, క్రిప్టో, విదేశీ యాడ్స్ అన్నీ రవికి చేరేవి. ఇంత పెద్ద నెట్వర్క్, ఇంత డబ్బు. పోలీసులు చివరికి ట్రాక్ చేసి iBommaRaviని అరెస్ట్ చేశారు. కానీ ఆశ్చర్యమేమిటంటే ఇవాళ కూడా సోషల్ మీడియాలో రవికి భారీ Following ఉందా? ఒక క్రిమినల్ అందరికంటే ఫేమస్ అవుతాడా? ఇది మన సమాజం మారాలా, లేక మన ఆలోచనా? ఈ రోజుల్లో పేరు రావాలంటే మంచి పనులా, చెడు పనులా, ఏదైనా పెద్దది చేయాలి. కానీ ఒక విషయానికి మాత్రం నిజం. మన దేశంలో సెలబ్రిటీలు మాత్రమే కాదు, క్రిమినల్స్కి కూడా భారీ ఫ్యాన్ Following ఉంటుంది. ఒకప్పుడు iBomma అంటే ప్రతి తెలుగు సినిమా ప్రేమికుడి మొబైల్లో తప్పనిసరిగా ఉండే ఒక పేరు. కానీ ఈ వెబ్సైట్ వెనక ఉన్న నిజమైన కథ, దాని వ్యవస్థాపకుడు రవి జీవితం, ఎలా కోట్లు సంపాదించాడు, ఎలా అరెస్టయ్యాడు, ఇవన్నీ మనం ఈరోజు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. తెలుగు ప్రేక్షకులు ఎక్కువగా సినిమాలు ఇష్టపడతారు. కానీ ఓటీటీలు వచ్చిన తర్వాత కూడా చాలా మంది సినిమాలను ఫ్రీగా డౌన్లోడ్ చేయాలనుకున్నారు. అలాంటి సమయంలో iBomma అనే వెబ్సైట్ హఠాత్తుగా వెలుగులోకి వచ్చింది. సైట్ బాగా క్లీన్, స్పీడ్ సూపర్, మొబైల్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే తెలుగు సినిమాలకు స్పెషలైజ్ చేసిన ఒకే ఒక పెద్ద పైరసీ వెబ్సైట్. కానీ అందరికీ తెలియని విషయానికి ఏమిటంటే, దీనిని ఒక సాధారణ వ్యక్తి కాదు, CyberCrime అనుభవం ఉన్న రవి అనే వ్యక్తి నడిపిస్తున్నాడు. రవి గురించి బయట ఎక్కువ సమాచారం ఉండదు. కారణం, అతను చాలా సీక్రెట్గా పని చేసేవాడు. నిండి ఉన్న వృత్తం మధ్య తరగతి కుటుంబం. నిండి ఉన్న వృత్తం సాధారణంగా చదువు. నిండి ఉన్న వృత్తం టెక్నాలజీ మీద మంచి పట్టుదల. నిండి ఉన్న వృత్తం ఫ్రీలాన్స్ వెబ్ డిజైనర్గా పనిచేశాడు. నిండి ఉన్న వృత్తం తరువాత డార్క్ వెబ్లో కొంతకాలం పనిచేశాడు. అక్కడ నుంచే అతనికి పిరసీ ఇండస్ట్రీలో డబ్బు ఎంత భారీగా తిరుగుతుందో తెలుసుకుంది. సినిమా రిలీజ్ అవ్వగానే రవి టీం కొన్ని థియేటర్లో సీక్రెట్గా కెమెరాలు పెడుతుంది. సినిమా మొదలైన వెంటనే క్లియర్ ప్రింట్ రికార్డు చేస్తారు. దాన్ని ప్రాసెస్ చేసి, ఆడియోను క్లీన్ చేసి, వెబ్సైట్లో ఫాస్ట్ అప్డేట్ అనే పేరుతో పెట్టేస్తారు. ఈ పని 10 నుండి 15 మంది టీంతో జరుగుతుంది. ఒక్క సినిమా రిలీజ్ అయ్యే రోజే ఈ టీం లక్షల్లో సంపాదించే ట్రాఫిక్ తెచ్చేది. ఇక్కడే చాలా మంది షాక్ అవుతారు. iBomma వంటి పిరసీ వెబ్సైట్లు ఇండియా యాడ్స్ కాకుండా విదేశీ యాడ్స్ వాడతాయి. అంటే CPM, click per 1000 views చాలా ఎక్కువ.
నిండి ఉన్న వృత్తం నెలకు 3 నుండి 6 కోట్ల పేజీ వ్యూస్. నిండి ఉన్న వృత్తం ఒక్కో 1000 వ్యూస్కి $5, $15 వరకు యాడ్ రేట్. నిండి ఉన్న వృత్తం అందులో కూడా pop ads, redirect ads, crypto mining scripts, casino betting ads, adult traffic ads. ఈ మొత్తం కలిపితే iBomma నెలకు కనీసం 1.5 నుండి 3 కోట్ల రూపాయలు సంపాదించేది. అది కూడా పూర్తిగా అక్రమంగా. అతనికి బిజినెస్ ఐడియాలు ఎన్నో. కానీ తన అసలు పేరు బయటపెట్టకుండా డబ్బు క్రిప్టోలో స్టోర్ చేసేవాడు. నిండి ఉన్న వృత్తం బిట్కాయిన్, నిండి ఉన్న వృత్తం USDT, నిండి ఉన్న వృత్తం మోన్రో జాడలు వీడని క్రిప్టో అన్నీ వాడేవాడు. అంతేకాదు, డబ్బు ట్రాన్స్ఫర్ కోసం విదేశాలలో ఉన్న వ్యక్తులతో డీల్ చేసేవాడు. దాంతో ఇండియన్ పోలీసులకు అతన్ని పట్టుకోవడం చాలా కష్టం అయింది. ఇక్కడే ఈ కథలోని విచిత్రం ఉంది. ఎవరైనా క్రిమినల్ అయితే మనం తప్పులు చూపాలి. కానీ ప్రజలు మాత్రం ఏమనుకున్నారు? అయ్యో, మనకి ఫ్రీగా సినిమాలు ఇచ్చేవాడు మన హీరో. సోషల్ మీడియాలో అతనికి నిండి ఉన్న వృత్తం ఫ్యాన్ పేజీలు, నిండి ఉన్న వృత్తం మీమ్స్, నిండి ఉన్న వృత్తం ఫన్నీ రీల్స్, నిండి ఉన్న వృత్తం స్టేటస్లు వైడ్గా వచ్చాయి. మరోసారి విచారకరం ఏమిటంటే, అతన్ని అరెస్ట్ చేసినప్పుడు కూడా చాలా మంది రవి అన్న, నువ్వే నిజమైన హీరో అంటూ కామెంట్ చేశారు. ఇంతవరకు ఒక క్రిమినల్కు వచ్చిన ప్రేమ దేశానికి ఒక ప్రశ్న. రవి పని చాలా సీక్రెట్గా జరుగుతున్నా అతని వెబ్సైట్ పై గూగుల్, అమెజాన్, కొన్ని యాడ్ ప్రొవైడర్లు ఫిర్యాదు చేశారు. CyberCrime department నిండి ఉన్న వృత్తం డొమైన్ చేంజ్ హిస్టరీ, నిండి ఉన్న వృత్తం సర్వర్ లాగ్స్, నిండి ఉన్న వృత్తం క్లౌడ్ రికార్డ్స్, నిండి ఉన్న వృత్తం క్రిప్టో వాలెట్ ట్రేసింగ్, ఇవి అన్నీ ట్రాక్ చేసి అతని IP అడ్రస్ను కనుగొన్నారు. మొదట అతను దేశం విడిచి వెళ్లడానికి ప్రయత్నించాడు. కానీ ఇమ్మిగ్రేషన్ వద్ద లొకేషన్ ట్రాక్ అయింది. తర్వాత స్పెషల్ టీం వెళ్లి అతన్ని అరెస్ట్ చేసింది. అతన్ని అరెస్ట్ చేసిన వెంటనే సినిమాల ఇండస్ట్రీ మొత్తం ఆనందించింది. కానీ సోషల్ మీడియాలో మాత్రం షాక్. కొంతమంది ఇలా కామెంట్ చేశారు, రవి అరెస్టయ్యాడు అంటే ఇక సినిమాలు చూడటానికి డబ్బు పెట్టాలా? మళ్లీ రవి లాంటి వారు రావాలి. ఇండస్ట్రీ కన్నా రవే గొప్పాడు. ఇది మన సమాజం ఎంత మారాలి అనేది చూపిస్తున్నది. పైరసీ అనేది ఓ చిన్ని తప్పు కాదు. ఇది పెద్ద ఇండస్ట్రీకి చాలా నష్టం చేస్తుంది. నిండి ఉన్న వృత్తం నిర్మాతలు నష్టపోతారు. నిండి ఉన్న వృత్తం థియేటర్లు మూతపడతాయి. నిండి ఉన్న వృత్తం కొత్త టాలెంట్కు అవకాశాలు తగ్గుతాయి. నిండి ఉన్న వృత్తం టెక్నీషియన్స్, చిన్న ఉద్యోగులు జీతాలు పోగొట్టుకుంటారు. మనకు ఫ్రీ అనిపించేది వాళ్లకు రక్తపోటు లాంటిది. ఈ కథలో ఒక వ్యక్తి డబ్బు సంపాదించాడు. ఒక ఇండస్ట్రీ మొత్తం నష్టపోయింది. మరొక్క పక్క ప్రజలు అతన్ని హీరోలా ట్రీట్ చేశారు. అయితే అసలు హీరో ఎవరు? మనకు ఫ్రీగా సినిమా ఇచ్చిన వాడా? అలాగే వందల మంది కష్టపడిన సినిమాను రక్షించాలనుకుంటున్న వాళ్ళ? మీరు ఎంచుకోండి. ఇది మీ YuvakingChannel, నిజాలు చెప్పే వేదిక. మళ్లీ తదుపరి వీడియోలో కలుద్దాం.